ఇవాళ నరసరావుపేట పట్టణంలో మరి ఇరవై వార్డులో మెప్మా బిల్డింగ్ ఓపెన్ చేయడం జరిగింది. మరి గడిచిన ఐదేళ్లుగా ఈ మెప్మా బిల్డింగు బాగా పాతబడిపోయింది. మరి సౌకర్యాలు కూడా లేని పరిస్థితుల్లో మన తెలుగుదేశం పార్టీ నాయకురాలు మరి స్టేట్ లీడర్ జానకొండ మా జాహ్నవి గారి దగ్గరుండి పెయింటింగ్ లైన్ వేయడం జరిగింది. మరి బాత్రూమ్లు కూడా కట్టించడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ బిల్డింగ్ని మెప్మా బిల్డింగ్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మన అక్క చెల్లెల్ని ఆడపడుచులకి అండగా ఉండటానికి డ్వాక్రా పథకాన్ని పెట్టారో ఆ డ్వాక్రా పథకాన్ని గడిచిన ఐదేళ్లుగా మరి నిర్వీర్యం చేయడం జరిగింది. చాలామంది ఆర్పీలు కానీ డ్వాక్రా గ్రూపుల్లో మరి బ్యాంకు రుణాలు కట్ట కట్టలేకపోవడం జరిగింది. వీటన్నిటి మీద కూడా జాయింట్ కలెక్టర్ విజిలెన్స్ ఎంక్వైరీ వేస్తూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడున్న డ్వాక్రా సంఘాలు అందరూ కూడా దాన్ని సహకరించాలి. అదేవిధంగా సీఎంఎం కానీ సీఓలు కానీ అందరూ కూడా దీనికి అండగా ఉండాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆయన బ్రెయిన్ చైల్డ్గా ఈ కార్యక్రమాన్ని డ్వాక్రా గ్రూప్ను ఏర్పాటు చేశారో, డ్వాక్రా పథకాన్ని దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్లాల బాధ్యత మరి పొదుపు సంఘాలకు కానీ డ్వాక్రా మహిళలకి ఆర్పీలు అందరూ కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇస్తారు కాబట్టి అందరూ మహిళలు ఆర్థిక పరంగా సామాజిక పరంగా అభివృద్ధి చెందారు. డ్వాక్రా మహిళలు తమ పిల్లల్ని బాగా చదివించుకుంటున్నారు. అదేవిధంగా వడ్డీ లేని రుణాల ద్వారా ఇల్లు కట్టుకుంటున్నారు, పిల్లల పెళ్ళిళ్ళు కూడా చేస్తారు. కాబట్టి అందరు మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి, ఉమ్మడి ప్రభుత్వానికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా మన ఇరవై వార్డు నుంచి ఇరవై నాలుగు వార్డు దాకా సీనియర్ నాయకురాలు మన వెంకాయమ్మ గారు మరి డ్వాక్రా పొదుపు సంఘాలకి మరి నాయకురాలుగా ఉన్నారు. కాబట్టి అఖిల అందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా డ్వాక్రా సంఘాలని కాపాడుకుంటే డ్వాక్రా మహిళలందరూ కూడా ఆర్థిక పరంగా పైకి వస్తారు. కాబట్టి మనం అందరం కూడా ఆర్థిక పరంగా పైకి వస్తే చంద్రబాబు నాయుడు గారి మనసు పూర్తిగా సంతోషంగా ఉంటుంది. అందువల్ల డ్వాక్రా గ్రూపులను కాపాడుకునే బాధ్యత మరి ఇక్కడున్న అక్క చెల్లెళ్ళు మహిళలు అందరూ కూడా తీసుకోవాలని చెప్పి మరి మీడియా ముందు తెలియజేస్తూ ఈ మెప్మా బిల్డింగ్ని చక్కగా వాడుకోండి, అన్ని కార్యక్రమాలను ఇక్కడే చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.